ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, సిఐటియు డిమాండ్. అమెరికాలోని చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయి పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని ప్రపంచమంతా అమలు చేస్తుంటే మన దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తూ కార్మికుల శ్రమను దోచుకునేందుకు పది నుండి పదమూడు గంటల పాటు పనిచేయాలని నిబంధన పెట్టడం సరైంది కాదని మన రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొక అడుగు ముందుకెళ్లి కేబినెట్లో నిర్ణయం చేయడం చాలా దుర్మార్గమని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కె ధనలక్ష్మి అన్నారు. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కొనసాగించాలి ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. కొనసాగించాలి ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు లక్ష్మణ్ గారు, మిత్రులారా, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి గారు, బీజేపీ అధికారంలోకి వచ్చి
లేబర్ కోడ్లు అమలులో భాగంగా ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కార్మికులు ఉద్యోగులకి వ్యతిరేకంగా పెద్ద సాహసాన్నే చేశారు. దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పదలుచుకున్నాం. జూన్ నాలుగో తేదీన కేబినెట్ లో పని గంటల పెంపు, నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలనేటటువంటి పద్ధతిలో కేబినెట్ లో ఆమోదం తీసుకొని నిన్న అసెంబ్లీలో దాన్ని బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయించుకునే పని చేశారు. మాట్లాడే వాళ్ళు లేరు, ప్రతిపక్షం లేదు, ఏకపక్షంగా ఈ రోజు ఈ పని చేశారు. ఇది సరైంది కాదని చెప్పదలుచుకున్నాం. కేవలం మోడీ మెప్పు కోసం, మోడీ మోచేతి నీళ్లు తాగటం కోసమే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గానికి వడిగట్టింది. ఈరోజు పట్టపగలే మహిళలకి రక్షణ లేదు. రాష్ట్రంలో వేల మంది అన్యాయంగా కనపడకుండా పోతున్నారు, మిస్ అయిపోతున్నారు. ఆ మిస్ అయినటువంటి వాళ్ళు ఏమవుతున్నారో జాడ లేదు. అత్యాచారాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో మద్యం ఏర్లైపోతా ఉంది, మాదక ద్రవ్యాలు ఎక్కువైపోతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలని చెప్పడం అనంటే మహిళల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతటి ప్రేమ ఉందో, ఆప్యాయత ఉందో, ఎంత బాధ్యత ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలనేటటువంటి దాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే ఎనిమిది గంటల నుంచి పది గంటల పనిదినాన్ని పెంచడం, కార్మికులు ఉద్యోగులు ఏళ్ల స్వాతంత్రానికి పూర్వమే పోరాడి తమ రక్తాన్ని తర్పణంగా అర్పించి ఆ ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకున్నారు. అలాంటి దాన్ని ఈరోజు పది గంటలకు పెంచేటటువంటి పని చేయటం అంటే ఇంతకంటే దుర్మార్గం. దీన్ని బట్టి అర్థమవుతుంది పెట్టుబడిదారులకి తొత్తులుగా మారేటటువంటి పని కేంద్రంలో ఉన్న మోడీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తుందనే దానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదు. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రాన్ని అదాని రాష్ట్రంగా మార్చేశారు. మొత్తం సహజ సంపద అంతా కొల్లగొట్టించేటటువంటి పని చేస్తున్నారు. కార్మికులు, ఉద్యోగులతోటి అదనంగా చాకరీ చేపించి ఆ శ్రమని పెట్టుబడిదారులకి కట్టబెట్టాలని ఈ రకంగా పని గంటలు పెంచే పని చేశారు. కార్మిక, ఉద్యోగ, మహిళా వ్యతిరేక ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్పారు. దీనికి తగిన మూల్యం ఈ రాష్ట్ర ప్రజలు మీకు త్వరలోనే చెల్లిస్తారని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, సిఐటి రాష్ట్ర కార్యదర్శి.
కార్మికులకు ఉపయోగపడే సంక్షేమ చట్టాలన్నింటినీ, ఈరోజు కార్మిక చట్టాలన్నింటినీ కూడా ఈరోజు రద్దు చేసి యజమానులకు, పెట్టుబడిదారులకు ఉపయోగకరంగా ఉన్నటువంటి చట్టాలని తీసుకొచ్చి ఈరోజు యావత్తు కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చేసే పద్ధతిలో బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగంగానే పాత కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిదిని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు సివిల్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు పని గంటలను పెంచే పద్ధతిలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు పదకొండు సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ఈరోజు ఉద్యోగం లేక, ఉపాధి లేక, తిండి లేక తీవ్రమైనటువంటి బాధల్ని ఈరోజు దేశంలో ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. దానికి తోడు ఈ దేశంలో పని గంటలను పెంచడం ద్వారా పని చేస్తున్నటువంటి కార్మిక వర్గానికి మరింత పని భారాలు పెంచే పద్ధతిలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎక్కడైనా పని గంటలు పెరిగితే జీతం పెరగాల, కానీ బీజేపీ కొత్త సూత్రం చెప్తా ఉంది, ఎనిమిది గంటలు కాదు పది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు పనిచేసినా దానికి అదనంగా ఒక్క రూపాయి కూడా యజమానులు ఇవ్వాల్సిన పని లేదు, కార్మికులు మా కనీస వేతనం ఇంత ఇవ్వాలని చెప్పి అడిగే హక్కే లేదని చెప్పే పద్ధతుల్లో దుర్మార్గంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు బీజేపీ పరిపాలన సాగిస్తా ఉంది. ఆ ఆ పరిపాలనకు అడుగులకు మడుగులు నొక్కే పద్ధతుల్లో మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆ పద్ధతిలో పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాల్ని గత ప్రభుత్వం అవలంబించింది కాబట్టి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇదే విధానాల్ని బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాల్ని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేస్తే సింగిల్ డిజిట్ ఈరోజు పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త అని చెప్పి చెప్పదలుచుకున్నాం. చెప్తా ఉంది, నేను ఎన్ని ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేసినా కేంద్రంలో మళ్లీ మళ్లీ బీజేపీ వస్తా ఉందని. ఈ రోజు ఇదే విధానాలు అమలు చేస్తే రేపు బీజేపీ పుట్టగతులు లేకుండా ఉంటాయి. కాబట్టి బీజేపీ నాయకులైన టీడీపీ, జనసేన నాయకులు ఆలోచన చేయాలా, ప్రజా వ్యతిరేక విధానాల్ని వెనక్కు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.
vvd news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvdnewstv టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.